ఏపీ నుంచి రాబోతున్న మరొక 4 రాజ్యసభ సీట్లకు సంబంధించి ఇప్పటి నుంచే ఒక చర్చ అయితే మొదలైంది. అయితే ఈసారి ఒక రాజ్యసభ సీటు కోటాను భారతీయ జనతా పార్టీ తన వారికి ఇవ్వబోతోంది. దానికి సంబంధించి ఇప్పటి నుంచే చర్చలు మొదలైనవి అనేది వాస్తవానికి ఇంకా దానికి మరొక 11 నెలల సమయం అయితే ఉంది. 2026 జూన్ నెలలో ఏపీ నుంచి 4 రాజ్యసభ ఎంపీ సీట్లు అయితే ఖాళీ అవుతాయి. వాటికి సంబంధించి నామినేట్ అయ్యే వారి పేర్లు ఇప్పటి నుంచే ప్రచారంలోకి వచ్చేసినాయి. భారతీయ జనతా పార్టీ కూడా సిద్ధంగా ఉంది అనేది. వాస్తవానికి బీజేపీ తనకు ఒక సీటు, అలాగే తన మిత్రపక్షానికి ఒక సీటు ఏపీ కోటాలో కావాలని చెప్పి ముందే కర్చీఫ్ వేసిందట. పక్కన ఉన్న కర్ణాటకకు చెందిన సీనియర్ నేత, జేడీఎస్ అధినేత, మాజీ ప్రధాని అయిన దేవేగౌడ, ఆయనకి రాజ్యసభ సభ్యత్వం వచ్చే ఏడాదితో పూర్తవుతుంది. దాంతో ఆయన్ను ఏపీ కోటా నుంచి పంపించాలి మళ్ళీ రాజ్యసభకి అనేది బీజేపీ నాయకత్వం భావిస్తుంది. కర్ణాటకలో జేడీఎస్ బీజేపీల మధ్య పొత్తుంది. దాంతో 2024 లోక్సభ ఎన్నికల్లో మంచి ఫలితాలను రెండు పార్టీలు సాధించాయి. ఇక దేవేగౌడ కుమారుడు అలాగే కర్ణాటక మాజీ సీఎం అయిన కుమారస్వామి కేంద్రంలో కీలకమైన ఉక్కు శాఖ మంత్రిగా ఉన్నారు. మరోవైపు చూస్తే దేవేగౌడ కుమారస్వామితో టీడీపీ అధినేత Chandrababu కు మంచి సంబంధాలు ఉన్నాయి. దాంతో బీజేపీ ఈ ప్రతిపాదనను తెస్తున్నట్లుగా కూడా ప్రచారం సాగుతుంది. దీంతో దేవేగౌడ సీట్ కన్ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉందని అంటున్నారు. అంతేకాదు, బీజేపీ కోటాలో మరో సీటు కూడా కోరుతున్నారట. ఆ సీటును రాయలసీమకు చెందిన నాయకుడు, ఉమ్మడి ఏపీకి చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఇప్పించి ఆయన్ను పెద్దల సభకు తీసుకొని రావాలని చెప్పి బీజేపీ చూస్తుందట. ఇప్పటికే ఏపీ నుంచి 4 రాజ్యసభ సీట్లు ఖాళీ అయితే అందులో 2 ఆ పార్టీ తీసుకుంది. ఒకదాన్ని ఆర్ కృష్ణయ్యకు, మరో దాన్ని పాకా సత్యనారాయణకి ఇచ్చారు. 2026లో ఖాళీ అయ్యే నాలుగింట్లో మళ్ళీ 2 సీట్లు బీజేపీ కోరితే గనక ఇక మిగిలిన 2 టీడీపీకి మాత్రమే సొంతం అవుతాయి. అది టీడీపీ ఉంచుకుంటుందా 2, లేదంటే మళ్ళీ Janasena కు ఒకటి ఇస్తుందా అనేది కూడా ఇక్కడ చూడాలి. అయితే ఆ మిగిలిన రెండింటిలో 2024లో రాజ్యసభకు పంపించిన పారిశ్రామికవేత్త ఎవరైతే ఉన్నారో సానా సతీష్కి మరోసారి రెన్యువల్ చేయొచ్చు అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. ఇక Janasena కు ఒక సీటు ఖచ్చితంగా ఉంటుందని కూడా ఇందులో మళ్ళీ ఆ సీట్ని మరో పారిశ్రామికవేత్త అయిన లింగమనేని సురేష్కి ఇస్తారు అనేది ఒక ప్రచారం మాత్రమే. మొత్తానికి చూస్తే 2024 జూన్లో ఖాళీ అయ్యే 4 రాజ్యసభ సీట్లకు ఇప్పటి నుంచే అభ్యర్థుల ఖరారు దాదాపుగా అయిపోయారా అనేది ఒక చర్చ. వరుసపెట్టి రాజ్యసభ సీట్లను ఏపీ నుంచి బీజేపీ తీసుకుంటే టీడీపీలోని ఆశావాహులకు ఎలా అన్నది కూడా మరోవైపు చర్చ. టీడీపీలో సీనియర్లు అనేక మంది రాజ్యసభ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ పేర్లే కనుక ఫైనల్ అయితే మాత్రం వారంతా మరికొంతకాలం నిరీక్షణతో గడపాల్సిందే అనేది. అంటే దాదాపుగా ఇప్పుడు రాజ్యసభకి పంపించే వాళ్ళ పేర్లు ఇప్పుడు సానా సతీష్ గారికి మళ్ళీ ఇవ్వడం, అలాగే లింగమనేని సురేష్కి ఇచ్చే అవకాశం ఉందని చెప్పడం, అక్కడే 2 సీట్లు అయిపోయినాయి. 2 భారతీయ జనతా పార్టీ తన ఖాతాలో వేసుకుంటే ఇక ఉన్న 4 2026 జూన్లో ఖాళీ అయ్యే 4 సీట్లకి ఇప్పటి నుంచే గేలం వేసింది, సిద్ధంగా ఉన్నారు అభ్యర్థులు కూడా అనేది. మరి ఏం జరుగుతుందో చూడాలి.